గుడ్ న్యూస్ను షేర్ చేసుకుంటూ మనందరి ముందుకి వచ్చేసిన నటి నవ్యస్వామి. ఈ పేరు కోసం పెద్దగా పరిచయం అవసరం లేదు. ఆమె కదా నా పేరు మీనాక్షి, కంటే ఆడపిల్లని కనాలి అంటూ సీరియల్స్తో సూపర్ డూపర్ హిట్ని అందుకుని తనకంటూ మంచి గ్యాప్ని సంపాదించుకుంది. అయితే సీరియల్లో నుండి సినిమాల్లో కూడా అవకాశాల్ని దక్కించుకుంది. అలానే రవికృష్ణతో లవ్ ట్రాక్ నడుపుతూ వీరిద్దరి మధ్యన మంచి రిలేషన్షిప్ ఉందని అభిమానుల్ని మరింత ఆకట్టుకుంటూ వచ్చేసింది ఈ జంట. ఎప్పటికప్పుడు మెరుపు తీగల్లో కనిపిస్తూ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తూ వచ్చేసే వీరు పెళ్ళెప్పుడు అంటూ నవ్యస్వామి గుడ్ న్యూస్ని ఎప్పుడు షేర్ చేసుకుంటావు అంటూ అభిమానులు ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉంటారు. వాటన్నిటిపైన నవ్యస్వామి అయితే పెళ్లి వార్తపై గుడ్ న్యూస్ని షేర్ చేసుకోకపోయినా ఎంతో కాలంగా కంటున్న కల నెరవేరింది అంటూ అభిమానులందరి ముందుకి తన గృహప్రవేశంతో అడుగుపెట్టేసింది.
తను
అయితే కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్న గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ రావడంతో హౌస్కి సంబంధించిన పూర్తి ఫొటోస్ అండ్ వీడియోస్ మాకు కావాలి అంటూ నెటిజన్స్ అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే అవన్నీ కూడా సమయం వచ్చినప్పుడు షేర్ చేసుకుంటాను అంటూ నవ్యస్వామి అయితే ప్రస్తుతం ఈ గుడ్ న్యూస్ని అందించడం జరిగింది సోషల్ మీడియా వేదికగా.